ఆర్బీకే వ్యవస్థను నీరు గార్చిన పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం ఎరువులు విత్తనాలు పురుగుల మందులు ఇవన్నీ కూడా నాణ్యతను పరిశీలించి నాణ్యతకు ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తూ రాష్ట్రంలో ప్రతి ప్రతి రూరల్ కాన్స్టిట్యున్సీలో నూట నలభై ఆరు లాబులు ఏర్పాటు చేసి కాన్స్టిట్యూన్సీకి ఒక లాబ్ను ఏర్పాటు చేసి ఆ లాబులన్నీ అందుబాటులో తీసుకొని వచ్చి విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఆర్బీకేల ద్వారానే నాణ్యతలకు గ్యారంటీ ఇస్తూ రైతులకు గ్రామంలోనే రైతులకు అందుబాటులో ఉండే పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేసి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో కల్తీ విత్తనాలు కల్తీ ఎరువులు కల్తీ పురుగుల మధ్య పురుగుల మందుల మధ్య రైతు జీవితం తల్లల్లిపోతా ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది మేము తీసుకొచ్చిన లాబులు ఈరోజు నిర్వీర్యం చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రం కనిపిస్తూ ఉంది మా ప్రభుత్వ హయం లో ధాన్యం కొనుగోలు కాక ఆర్బీకేల ద్వారానే దళారీ వ్యవస్థ తీసేసి ధాన్యం కొనుగోలులో ప్రతి రైతుకు కూడా కనీస మద్దతు ధర ఖచ్చితంగా రైతుకు అందుబాటు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం మేము చేస్తూ ప్రతి రైతుకు కూడా ఎంఎస్పి మాత్రమే కాకుండా జిఎల్టీ చార్జెస్ కింద అంటే గన్నీ బ్యాగ్స్ లాజిస్టిక్స్ గన్నీ బ్యాగ్స్ లేబరు ట్రాన్స్పోర్ట్ కింద ప్రతి రైతుకు ఎకరాకు పదివేల రూపాయలు అదనంగా మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు కూడా మేము ఇచ్చేవాళ్ళం ఈ రోజు రైతుకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ధాన్యం కూడా మూడు వందల రూపాయలు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు కొనుగోలు చేసిన పరిస్థితి రైతు అమ్ముకున్న పరిస్థితి ధరాలిలకు ధాన్యం కొనుగోలుకే కాకుండా మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గతంలో మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి తీసుకొచ్చి ఏకంగా ఐదు సంవత్సరాల కాలంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మార్కెట్లో కొనుగోలు చేసి మార్కెట్లో పోటీతనాన్ని పెంచి రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చేట్టుగా మా ప్రభుత్వ హయాంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రైతులను ఆదుకున్న పరిస్థితి మాది అయితే కేంద్రం ప్రకటించిన పంటలకే కాకుండా కేంద్రం ప్రకటించిన పంటలకే కాకుండా మిరుప పసుపు పత్తి మిరుప పసుపు ఉల్లి చిరుధాన్యాలు అరటి బత్తాయి టమాటో వంటి పంటలకు సైతం ఎంఎస్పీని ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని ఆర్బీకేలలో దాన్ని దాన్ని పోస్టర్లు వేసి పెట్టి ఆర్బీకేలలోనే అక్కడే పనిచేస్తా ఉన్న అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ ఆర్బీకేలో అక్కడే కూర్చోబెట్టి ఆ పంటలకు సంబంధించిన రేట్లు వెంటనే అప్డేట్ చేసేవాళ్ళు ఏ పంటకైనా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యేది జాయింట్ కలెక్టర్లందరూ కూడా మార్క్ ఫీడ్కు వీళ్ళందరూ కూడా జాయింట్ ఎండీలుగా వీళ్ళందరినీ కూడా నమోదు చేశారు వెంటనే మార్కెటింగ్ శాఖ ఇన్వాల్వ్ అయ్యి జాయింట్ కలెక్టర్ల ఆధ్వర్యంలో పంటలు కొనుగోలు చేసే పరిస్థితి ఈ రోజు అవన్నీ కూడా గాలికి ఎగిరిపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతూ ఉంది ఈరోజు ఒక్క ఈ పొగాకు పంటే తీసుకుంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాక మునుపు అంటే మా ప్రభుత్వం చివరి చివరి సంవత్సరంలో కూడా పొగాకు పంటకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా ప్రభుత్వ హయాంలో కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలు అంటే గత సంవత్సరం గత సంవత్సరం కేజీ మూడు వందల అరవై ఆరు రూపాయలు అంటే ముప్పై ఆరు వేల రూపాయలకు కేజీ కేజీ టొబాకో కేజీ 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 వర్జన్య టొబాకో పోయింది గత సంవత్సరం హైగ్రేడ్ మూడు హైగ్రేడ్ ముప్పై ఆరు వేల రూపాయలు క్వింటాల్కి అమ్ముడుపోతే లో గ్రేడ్ కూడా ఇరవై నాలుగు వేల రూపాయలకు తగ్గకుండా క్వింటాల్కు గత సంవత్సరం అమ్ముడుపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనమే వెళ్ళి చూసాం ఈ రోజు కాస్త కూస్తూ జగన్ వస్తున్నాడు కాబట్టి అని చెప్పి కాస్త కూస్తూ డీలర్ కాస్త కూస్తో వీళ్ళంతా కూడా సిండికేట్ కింద ఫామ్ అయ్యి కాస్త కూర్చో రేట్లు పెంచే ప్రయత్నం చేశారు జగన్ వస్తున్నాడు కదా మళ్ళీ జగన్ ఎక్కడికి ఎక్కడ మాట్లాడే పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అని అంటే రాష్ట్రంలో రైతుని ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి ఈరోజు ఈ సీజన్లోనే ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య ఈరోజు ఈ జిల్లాలో నేను మాట్లాడుతూ ఉన్నా ఈరోజు ఇక్కడే ఇదే జిల్లాలోనే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు పర్చూరులో ఒక రైతు చనిపోయాడు గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు ఇద్దరు రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇదే జిల్లాలో రైతాంగం చనిపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈరోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు వరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు ఏ రైతుకైనా కూడా ఏ రైతును తీసుకున్నా కూడా కనీసం మూడు వందల రూపాయల నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితుల్లో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది వరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరుప పత్తి జొన్న కందులు మినుములు పెసులు ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా ఈ రోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈ రోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు వరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు ఏ రైతుకైనా కూడా ఏ రైతును తీసుకున్నా కూడా కనీసం